అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం, దీన్ని మనం ఎంతో పవిత్రంగా కాపాడుకోవాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కానీ రాజకీయ నాయకుల చొరబాట్ల వలన ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా మారింది. రాజకీయ నిరుద్యోగ కేంద్రంగా మారిపోయింది. అంతేకాదు, ఎవడు ఎలా పడితే అలా రూల్స్ మార్చేయటం, ఎన్నో రకాలైనటువంటి వికృత వ్యాపారాలకు సంబంధించిన కేంద్రంగా దీన్ని మార్చేయటం చేస్తూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళు అని తేడా లేదు, కానీ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత పాపాన్ని మూటగట్టుకున్నారు ఈ పవిత్ర పుణ్యక్షేత్రం సాక్షిగా. కానీ కాలక్రమంలో, అంటే కాలం ముందుకు జరుగుతున్న కొద్దీ కొన్ని కొన్ని అద్భుతమైన సాక్ష్యాలు తిరుమల తిరుపతి దేవస్థానం జోలికి వెళితే నామరూపాలు లేకుండా పోతారు అని నిరూపిస్తూ ఉన్నాయి. సో వాటి గురించి మళ్ళీ ప్రత్యేకించి ఇక్కడ ఆ ఉదాహరణల్ని మనం ఇక్కడ ప్రస్తావించక్కర్లేదు. బట్ ఈ మధ్య తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కూలిపోవడానికి, పదకొండు సీట్లకే పరిమితం అవడానికి ఒక ప్రధానమైనటువంటి రీజన్ ఆ శ్రీనివాసుడే. ఆయనకి కోపం తెప్పించటమే, టీటీడీని ఇష్టం వచ్చినట్లుగా రకరకాలుగా కూనీ చేసినటువంటి ప్రయత్నాల ఫలితమే అని కొంతమంది హిందువులు కావచ్చు లేదా విశ్లేషకులు కావచ్చు చెప్తా ఉన్నారు. సో ఈ కేంద్రంగా ఒక ఆర్టికల్ మన దగ్గర ఉంది. దాంట్లో చెబుతున్నటువంటి విషయాలు ఏంటి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం జోలికి వస్తే ఎవరిపైనైనా ఎవరి గతైనా ఇంతే అని. తిరుమల నుంచే ప్రక్షాళన మొదలవుతుంది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో గోవిందనామస్మరణం మినహా మరేది వినపడరాదు అంటూ తాజాగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించకంటే ముందుగానే, కొద్ది రోజుల ముందుగానే చంద్రబాబు నాయుడు గారు తిరుమల పర్యటనలో శ్రీవారి దర్శనం తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలు ఏమన్నారు ఆయన? ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో గోవిందనామస్మరణం మినహా మరేది వినపడరాదు, ప్రక్షాళన కూడా ఈ తిరుమల నుంచే మొదలవుతుంది అని. చూద్దాం. గత ప్రభుత్వంలో జరిగిన వ్యవస్థల విధ్వంసం ఎన్నని చెప్పాలి. సంక్షేమం అని చెబుతూ ఉన్నారు, అదంతా ఓకే. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం చేశారు లేదా ఇతర ఆలయాల పట్ల ఎలా వ్యవహరించారు అనేది ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశం. అందులో హిందూ ఆలయాలపై ప్రత్యక్ష దాడులు ఎన్ని జరిగాయో మనం లెక్కగట్టి చెప్పొచ్చు. కొన్ని లెక్కలకు కూడా అంతు చిక్కకపోవచ్చు. అధికారంలోకి రాగానే వందల ఏండ్ల నాటి ఆలయాల విధ్వంసం, విగ్రహాల ధ్వంసం, చారిత్రక ఆలయాల్లో అగ్ని ప్రమాదాలు, ఇలా ఒకటేమిటి, హిందూ భక్తుల మనోభావాలతో ఆనాటి పాలకులు నిర్దాక్షిణ్యంగా ఆడుకున్నారు. అంతేకాదు, ఆలయాలు ధ్వంసమైతే, విగ్రహాలు నేల కూల్చితే ఏం పోయిందంటూ అసురులు మాట్లాడే భాషతో కూడా హిందువుల మనోభావాలను మరింత గాయపరిచారు. ఎవరు మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు అనేది ప్రత్యేకించి మళ్ళీ నేను మీకు గుర్తు చేయనక్కర్లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి కదా, వీటన్నిటితో కంపేర్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి హయాంలో మంచి జరిగిందా లేదా అనేది పక్కన పెడితే టీటీడీ కేంద్రంగా లేకపోతే హిందూ ఆలయాల కేంద్రంగా మాత్రం మంచి జరగలేదు.
జగన్ ఏలుబడిలో హిందూ ఆలయాలన్నీ కూడా రాజకీయ పునరావాస కేంద్రాలుగానే మారాయి. ఇందులో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలోనే ఎప్పుడూ జరగని ఘోరాలు కళ్ళ ముందు కనిపిస్తాయి. నిత్యం గోవిందనామస్మరణ వినిపించే ఆలయంలో లెక్కలేనన్ని రాజకీయాలు కనిపిస్తాయి. పాలక మండలి మొత్తం కూడా పొలిటికల్ లీడర్లతో నింపేశారు. మరి టీటీడీలో ఏమన్నా రహస్య ఎజెండాను అమలు చేద్దాం అనుకున్నారో ఏమో కానీ ఒక క్రమ పద్ధతిలో ఏడు కొండలపై ఇతర మతాలకు సంబంధించిన వారిని మోహరింపచేసే ప్రయత్నం చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నుంచి పాలక మండలి సభ్యుల దాకా ఈ యొక్క ఇతర మతాల వారిని నింపేశారు. ఏకంగా టీటీడీ చైర్మన్ను కూడా అలా ఇతర మతాలని విశ్వసించేటటువంటి ఒక వ్యక్తిని నియమించడం అత్యంత వివాదాస్పదంగా మారింది. దాన్ని మనం గతంలోనే ఖండించాం. అయితే ధర్మం మౌనంగా ఉన్నంతకాలం అధర్మం రాజ్యమేలినట్లుగా ఐదేళ్ల పాటు జగన్ ఏలుబడిలో రాష్ట్రంలో హిందూ ధర్మంపై లేదా ఆలయాలపై ఇతర అంటే అన్య మతాలు ఏవైతే ఉన్నాయో వాటి విస్తరణ ఏ స్థాయిలో జరిగిందో వేరే చెప్పనక్కర్లేదు. అది ఏడు కొండల పైకి కూడా పాకింది. ఎంతో పవిత్రంగా భావించే శ్రీనివాసుడి క్షేత్రం గంజాయి, మద్యము, మాంసాహార కేంద్రంగా మారిందంటే దాని పవిత్రతను ఏ స్థాయికి దిగజార్చారో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయం నేటి మంత్రివర్యులు చంద్రబాబు గారే స్వయంగా చెప్పారు కాబట్టి దాని ఆధారంగానే చెప్తూ ఉన్నాం. లడ్డూ నాణ్యత నుంచి మత మార్పిడులకు కేంద్రంగా మారడం వరకు ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇదేమి ఒక్క రోజులోనూ ఒక్క ఏడాదిలోనూ జరగలేదు. గత ఐదేళ్లుగా నిరంతరంగా ఓ పద్ధతి ప్రకారం ఏదో రహస్య ఎజెండా ఉందా అన్న అనుమానాలలాగా సాగింది. ఇదో కుట్రగా మనం భావించవచ్చు. అధికారం చేపట్టిన తొలినాళ్లలో టీటీడీ పాలక మండలిలో ప్రత్యేక ఆహ్వానితులను చేర్చి వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఎవరు? అప్పటి సీఎం జగన్. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద దుమారాన్ని రేపింది. ఎందుకంటే వారిలో పలువురు నేరస్తులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారున్నారు. మైనింగ్ కింగ్ కూడా ఈ లిస్టులో ఉన్నాడు. అక్కడి నుంచి మొదలైన విధ్వంస రచన వెనక్కి తిరిగి చూసుకోకుండా కొనసాగింది. టీటీడీ పాలక మండలిని వ్యాపారవేత్తలు, అవినీతిపరులు, నేరస్తులు, కళంకిత వ్యక్తులు, అనధికార అన్య మతస్థులకు అడ్డాగా మార్చేశారు. చాలా కాలం టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి జగన్ తల్లి విజయమ్మకు తమ్ముడు. ఆయన తర్వాత ఆ పదవిలోకి రెండోసారి వచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహారం ఎవరికీ తెలియంది కాదు. తన కుమారుడి పెళ్లిని క్రైస్తవ పద్ధతిలోనే జరిపినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తెలుగువారి ఇలవేలుపైనటువంటి ఏడుకొండల వాడి సన్నిధిలో రాజభోగాలు అనుభవించారు. ఇక ఈ కొత్త చైర్మన్ హయాంలో జరిగిన ఒక ఘటన గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. యావత్ భక్త లోకాన్నే దిగ్భ్రాంతికి గురి చేసింది. కాలినడక భక్తులపై చిరుత దాడి చేయటం, ఓ చిన్నారి ప్రాణం తీయటం వంటి పరిణామాల క్రమంలో భక్తుల రక్షణార్థం చిరుతలను ఎదిరించడం కోసం కర్రలను భక్తులకు అందజేయడం హాస్యాస్పద నిర్ణయంగా ఓ మిలీనియం జోక్గా మారిపోయింది. దీనిపై అప్పట్లో చాలా ట్రోల్స్ వచ్చాయి. శ్రీవారి దర్శనం క్షణకాలమని తెలిసిన వేల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఏడు కొండలెక్కుతున్న భక్తులకు పాలక మండలి కల్పించే భద్రత ఇదేనా అని అనిపించింది. శ్రీనివాసుడి భక్తులు సమర్పించిన కానుకలు, నిధులను ఆలయ వ్యవహారాలు, స్వామివారి నిత్య కైంకర్యాలకే ఖర్చు చేయాలి. కానీ గత ప్రభుత్వ హయాంలో నిధులు దారి మళ్లింపు జరిగింది అనే ఆరోపణలు చాలాసార్లు వచ్చాయి. అప్పట్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు దొడ్డిదారిన ఖర్చు చేసేందుకు ప్రయత్నించి సర్కారు దెబ్బతింది. అంతేకాదు, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కు వంద కోట్ల రూపాయలు కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. దీంతో తాము భగవంతుడికి సమర్పించిన కానుకల్ని కూడా ఆ కానుకలకి కూడా భద్రత కరువయ్యేలా చేసి భక్తులను తీవ్ర అభద్రతా భావానికి గురిచేసిన ఘనత కూడా సాధించారు. ఎందరో అన్యమతస్థులు స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే సంచరిస్తూ కనిపించారు. మరికొంతమంది సోషల్ మీడియాలో పేరు మోసినటువంటి ఈ మత పిచ్చిగాళ్ళు ఏడుకొండలపై తప్పుడు కూతలు కూస్తూ రకరకాల వీడియోలు తీశారు. టీటీడీ అనుబంధ ఆలయాల్లోనే ఏకంగా మత మార్పిడులకు పాల్పడినటువంటి ఘటనలు, అటువంటి దుర్మార్గాలు అంతు లేకుండా జరిగాయి. ఇక ప్రభుత్వంలో మంత్రుల స్థాయిలో సిఫార్సు లేఖలు అమ్ముకున్నారన్న ఆరోపణలోనే ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే నగరికి సంబంధించి కె రోజా, ఆర్కే రోజా దీన్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏడుకొండలవాడి సన్నిధిలో పూర్తిగా ఇతర మతాలకు సంబంధించి, ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే మిషనరీస్ ఎజెండా అమలయ్యేలాగా అప్పటి ప్రభుత్వం ప్రయత్నించింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అందుకు ఉదాహరణగా శేషాచలం కొండల్లో పలుమార్లు మనకి ఈ సిలువ గుర్తులు దర్శనమివ్వడాన్ని చెప్పుకోవచ్చు. హిందువులు ఇచ్చినటువంటి విరాళాలతో ఇతర మతస్థులకు జీతాలు ఇవ్వడం, టీటీడీ క్వార్టర్లను ఈ మత మార్పిడి కేంద్రాలుగా మార్చటం, ఇస్లామిక్ యూనివర్సిటీలకు టీటీడీకి చెందినటువంటి భూములను కేటాయించటం, సో ఇలా అన్ని రకాలుగా భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ తీస్తూ వచ్చారు. తిరుమల క్షేత్రాన్ని ఓ ఆధ్యాత్మిక కేంద్రంగా కాకుండా ఓ ఆదాయ వనరులను సమకూర్చే సెంటర్గా మార్చే ప్రయత్నం చేశారు. ఇక లడ్డూ ధరలు పెంచడం, సేవలను మరింత ఖరీదు చేయడం వంటి విషయాలు చెప్పుకోవాలంటే ఇది ముగింపు లేని ఒక చరిత్ర అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే దుర్మార్గపు చరిత్ర. ఇక ఇప్పుడు చంద్రబాబు హయాం కాబట్టి గత చరిత్రను మార్చడమే ధ్యేయంగా అడుగులు వేస్తామని హామీ ఇచ్చారు కాబట్టి ఆ పనులు త్వరగా చేపట్టాలని భక్తకోటి కోరుకుంటోంది. ఆ దిశగా చంద్రబాబు నాయుడు ఉత్తి మాటలకే పరిమితం అవుతారా? చేతల్లో చేసి చూపిస్తారా? క్వాలిటీ ఆఫ్ లడ్డూను పెంచుతారా? భక్తులకు సకల సదుపాయాలు కల్పిస్తారా? కొండ మీద నెలకొన్నటువంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను ఇమీడియట్గా తీస్తారా లేదా? అలాగే రకరకాల అవుట్సోర్సింగ్ల ద్వారా ఎవరైతే వచ్చారో అన్యమతస్తులు వాళ్ళని తొలగిస్తారా లేదా చూడాలి. తిరుమల చుట్టూ ఉన్నటువంటి బెల్ట్ షాపులపై నియంత్రణ తెస్తారా లేదా చూడాలి.
ఈ కొండల్లో నెలకొన్నటువంటి ఇస్లామిక్ యూనివర్సిటీకి భూములను కేటాయించడం ఏంటి? వాటిని వెనక్కి తీసుకుంటారా? వాటిని ఏమన్నా కంట్రోల్ చేస్తారా? ఇది చూడాలి. అసలు చంద్రబాబు నాయుడు ఎంత మేరకు ఏ స్థాయిలో టీటీడీని ప్రక్షాళన చేస్తారు అనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశం అండ్ సూటి ప్రశ్న కూడా. అండ్ ఫైనల్గా మరొకసారి చెప్తున్నది ఏంటంటే, ఎవరైనా కానీ ఎంత పెద్ద తోపైనా కానీ సుడి బాగుండి సీఎం అయిపోయినా, లేకపోతే పీఎం అయిపోయినా, లేకపోతే ఎమ్మెల్యే అయిపోయినా అయిపోయి ఉండొచ్చు, కానీ తిరుమల తిరుపతి లేదా హిందువులకు సంబంధించిన మనోభావాలను దెబ్బతీసిన వాడు స్థిరపడినట్లు చరిత్రలోనే లేదు.